Hi friends, welcome to my channel Vijayanageshworld. Night డిన్నర్కి మా ఇంట్లో కొత్త చెఫ్ వచ్చినాడు. మా బాబుకి సరిగ్గా తెలుగు రాదు, తెలుగు నేర్చుకుంటూ వంట చేయడం నేర్చుకుంటున్నాడు. అవునా అరవింద్, ఈరోజు నువ్వేం చేస్తున్నావు?
ఆట గుందర.
తెలుగులో చెప్పు.
పిండి పూస్తున్నా.
పూస్తున్నా. పిండి కలిపేయాలి. పిండి కలిపేదానికి
ఫస్ట్ ఉప్పు వేయాలి.
ఎంత వేయాలి? అంత వేయాలా?
లేదు,
కొంచెం
కొద్దిగా.
కొంచెం నేను ఇది ఇస్తాను.
కొద్దిగా ఇంత.
అంతగా నాన్న కొంచెం ఇంత. నెక్స్ట్ ఏం చేయాలి?
దాని తర్వాత నీళ్ళు వేయాలి. అంతా ఆహా, కొద్దిగా.
అంతా పోయకూడదు, పిండి కొంచెం ఉంది కదా, కొంచెం పోయి ఏం చెప్పి అయితే రోజు అప్పుడప్పుడు మా పాపలు ఇద్దరు కానీ కలుపుతారు పిండి.
ఇది నా సెకండ్ టైం. సెకండ్
నేను నేర్చుకుంటాను అమ్మ, నాకు నేర్పించు నాకు నేర్పించు అంటున్నాడు. అందుకని ఈ రోజు వ్లాగ్ చేసినట్లు ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వీడియో తీస్తున్నాను, ఎలా చేస్తాడు ఏంటని. అండ్ మెయిన్ నా టార్గెట్ ఏంటంటే వీడికి తెలుగు నేర్పించడం. తెలుగు వీడికి అస్సలు రాదు, సరిగ్గా మాట్లాడలేడు. అందుకు వీడికి తెలుగు మంచిగా నేర్పించాలని వంట చేపిస్తున్నా. కలుపు, ఇంకా మిక్స్ చేయి. చిన్నగా చిన్నగా ఒక హ్యాండ్తో కలపాలి ఫస్ట్.
రెండు చేత్తో చేస్తున్నప్పుడు
చెయ్యి, చిన్నగా చెయ్యి. ఫస్ట్ అంతా రౌండ్గా కలుపుకోవాలి. ఒక చేత్తో హ్యాండ్ పట్టుకొని, గిన్నె బౌల్ పట్టుకొని రౌండ్గా కలుపుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేయి నాన్న. హ్యాపీగా చేయాలి. ఏం నేను చేస్తాను నేను చేస్తాను అన్నావు కదా, చేతికి అవుతుంది. ఫస్ట్ అంతా మిక్స్ చెయ్యి.
ఏమవుతుంది ఏమవుతుంది అది? దీంట్లో వెయిట్ నాకు చాలా అవుతుంది, అందుకే
వెయిటా? అంత బాగా ఇట్లా చిన్నగా చిన్నగా చేయాలి. మొత్తానికి పిండి అయితే కలిపిండు. చపాతీలు రుద్దుతావా అరవింద్? వీడు చిన్నగా ఉన్నప్పుడు మా పిల్లలకి టిఫిన్ బాక్స్ చేసేటప్పుడు మార్నింగ్ నా అందరికి మాకన్నా ముందే లేచేస్తాడు. కిచెన్లోకి వచ్చేస్తాడు నాతోటి లేచి. నేను చపాతీలు రుద్దుతుంటే ఇంకొక డబ్బా తీసుకొని దగ్గరికి జరుపుకొని వచ్చి దాని మీద ఎక్కి ఇట్లా పట్టుకొని ఆడుకునేవాడు చిన్నప్పుడైతే. ఇప్పుడు డైరెక్ట్ నేర్చుకుంటున్నాడు చపాతీలు చేసేది. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
అక్కడ ఆట ఇట్ట గోలు గోలు చేయాలి, దానికి చప్పట చేయాలి స్క్వేర్ షేప్ లో. దాని ఇట్టే చక్కెర వేయాలి, దాని తర్వాత మళ్ళీ ఇట్ట చేయాలి, దాని తర్వాత ప్యాన్లో వేయాలి.
ఇది నీకే.
ఇది ఎవరు చెప్పారు?
డాడీ.
ఇప్పుడు కొంచెం ఆయిల్తో మొత్తం మిక్స్ చేయి.
మిక్స్ చేసిన.
పర్వాలేదు, మా వాడైతే పనికొస్తాడు వంటకి.
ఎప్పుడు దీది లేదంటే స్కాలర్షిప్ అంటే చిన్నది, ఇంకా పెద్దది స్కాలర్షిప్ పోతే అప్పుడు నేను చేస్తా.
నువ్వు చేస్తావా? అయితే రోజు డైలీ మార్నింగ్ లేసి నువ్వే చెయ్యి టిఫిన్ బాక్స్లో అవి.
ఓకే, వరకు ఉంటే నేను చేయను.
సరే, ఒక 10 మినిట్స్ దాన్ని పక్కన పెట్టేసేయాలి.
అయిపోయిందా?
ఇది చేతులు పట్టు, హ్యాండ్ వాష్ చేసుకో. సో ఫైనల్లీ మా వాడైతే ఇంతవరకు అయితే తీసుకొచ్చాడు.
90%
చిన్నగా కడుగు, అంత చుట్టుపక్కల పడుతుంది. సో ఇప్పుడు పిండి అయితే నానిపోయింది. అవి చేస్తావా?
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. నేను హెల్ప్ చేస్తాను. అబ్బో వెరీ గుడ్. చిన్న స్లో చేయమంట.
అసలు
ఎవరు లేనప్పుడు నువ్వు ఆన్ చేయకూడదు గ్యాస్. ఇప్పుడే కదా నువ్వు నేర్చుకుంటున్నావు.
నా ఫేవరెట్ బిర్యానీ తీసుకుంటామా?
బేల్ చేస్తా, రుద్దుతావా చపాతి?
నా ఫేవరెట్.
రౌండ్గా ఒక చిన్న ముద్దలా తీసుకోవాలి.
ఇంకా
కొంచెం పిండి తీసుకో. ఇప్పుడు
ఇంకా ఇప్పుడు ఆటాయి.
నేను చేసానా?
ఇంకా నా ఫేవరెట్ డిష్ చేస్తా.
ఇంకేం డ్యూటీ అయిపోయింది. నెక్స్ట్ నేనే చేసి ఇవ్వాలి.
ఫేవరెట్ డిష్ ఉంది మా ఫేవరెట్ డిష్
కొత్త కొత్త డిష్ పన్నీర్ పరాఠా వద్దంట.
పన్నీర్ పరోటా కావాలి. ఫస్ట్ ఇదే తింటా.
నువ్వు కాలుస్తావా?
నాకు అది ట్రై చేస్తా ఫస్ట్. దాని తర్వాత ఒక ఫుల్ స్పూన్ చక్కెర, దాని తర్వాత దాంట్లో మిక్స్ చేయాలి, దాంట్లో స్క్వేర్ చేయాలి.
అచ్చా,
అట్ట आपने दूसरा షేప్ बनाया, వేరే షేప్ చేసిన పప్ప ఇట్ట అంతా చేసింది, దాంట్లో వేసాను ఇట్ట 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 చాలు అంతే.
చూసారా, ఒక్క వంటలతోనే తట్టుకోలేకుంటే ఇంటిల్లపాది వంట చేసే వాళ్ళే నాకు. నాకు వంట నేర్పిస్తున్నాడు మా బాబు.
ఇది నా డిష్ కాదు, నా పప్పది.
సో చపాతీలో అయితే చక్కెర వేసి చక్కెర పరాఠా అంట.
ప్లేన్ పట్ల పట్ల.
అట్లనా?
దాని తర్వాత మళ్ళీ చక్కెర వేయాలి కొద్దిగా, మళ్ళీ చక్కెర వేయాలి. వేసినా?
చాలా అరవింద్.
ఇంకా వేయాలి. అదే చక్కెర పరాఠా.
రెండు సైడ్లు ఉంది, ఇంక సరిపోతుంది.
సరే, ఇంకా స్పూన్ వేస్తున్నా.
చపాతీ అయితే అయిపోయింది.
ఇది డాట్ డాట్స్ ఉందా, అది చక్కెర.
చక్కెర. దీని పేరు ఏంది అరవింద్?
స్వీట్ డి చక్కెర పరాఠా. అది నేనే పేరు వేసాను.
నేనే పేరు పెట్టినా అనాలి.
సరే.
చూపిస్తాను ఎలా చేసేది. చాలా సింపులే. పిండి అయితే ఇలా కలిపి పెట్టుకొని సాఫ్ట్గా దాంట్లో ఇలా ఒంట్లో రౌండ్గా ఒక గిన్నె మాదిరిగా అయితే చేసుకోవాలి దీన్ని చేత్తో. చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా ఇష్టం. మా వాడు నాకు నేర్పిస్తున్నాడు కానీ నాకు తెలుసు ఎక్కువ.
ఇంకా పట్లా చేయమా? చలో.
2 స్పూన్స్ అయితే వేసి, పెద్ద ఉంట తీసుకున్నా కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసాను దీంట్లో. ముందు వచ్చి కొంచెం తక్కువ. ఎప్పుడైనా మనం స్వీట్ తినాలనుకో అనిపించినా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం దీన్ని చపాతీలాగా వచ్చేసుకోవాలి. ఫ్లేమ్ కొంచెం ఎక్కువ. ఇందులో అయితే ఇలా కాల్చుకునేటప్పుడు నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే.
కొంచెం వేయాలి.
చిన్నగా తీయి, నేను తీస్తాను, నేను తీస్తాను.
సో గైస్, 10K likes అవ్వాలి ఈ వీడియోకి. చాలు మా,
10K likes కావాలా?
చాలు ఇంతే.
అయిపోయిందా? ప్లేట్ తెచ్చుకో. చూసారా ఎంత బాగా కలర్ వచ్చిందో షుగర్ వేసేసరికి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా వాడైతే ఇప్పుడు తిని చెప్తాడంట దీని టేస్ట్.
చాలా వేడిగా ఉంది. ఎట్లా తినాలి
కొద్దిసేపు ఆగు.
చేసి చెప్తా ఎలా ఉంది. ఇంకా నా లైక్స్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మా మమ్మీ ఛానల్కి.
కొత్త ఛానలా ఇది, కొత్త రెసిపీ. ఇది అరవింద్ చేసిందా, అరవింద్ వాళ్ళ మమ్మీ చేసిందా?
నేను నా రెసిపీ
నువ్వా? ఏం పేరు పెట్టినావు దీనికి? ఏం పేరు పెట్టావు
చక్కెర పరాఠా.
చెప్పు వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి చెప్పు,
ఇది చక్కెర పరాఠా. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను.
చెప్పు వాళ్ళకని. మీరు కూడా చేసుకొని తినండి, బాగుంటుంది.
చాలా బాగుంది ఇది.
నీకు చాలా బాగా స్వీట్గా ఉంటే ఏమైనా బాగుంటాయి నీకు.
మీకు హాట్ వాటర్ మిర్చి లాగా కొడితే ఇది చేయండి. ఇట పురపురి లాగుంటుంది ఇది.
మీకు ఎక్కువ కారంగా అలా అనిపించినప్పుడు హాట్ హాట్ మిర్చిలాగా కొడితే అంట తెలుగు. హాట్ ఎక్కువ స్పైసీగా అనిపించినప్పుడు ఇలా చేసుకొని తినాలి అంట వీడి మీనింగ్ అది. అదే నార్వి?
ఇప్పుడు కెమెరామెన్.
వాళ్ళ అక్కకు తినిపిస్తున్నాడు. Thank you. బాగా చేసి అయిపోయింది చేయడము.
చాలు చాలు.
ఇది ఈరోజు వీడియో అయితే మీకు ఎలా అనిపించింది? మా వర్డ్ చేత వంట ఫస్ట్ టైం ట్రై చేపిస్తున్నాను కొంచెం కొంచెము. ఇట్లా పిల్లల చేత అప్పుడప్పుడు చేపిస్తే బాగుంటుందని హెల్ప్ నేను పక్క నుండే చేపిస్తాను ఆల్మోస్ట్. ఒక్కళ్ళే అయితే వదిలేను. వాళ్ళంతటి వాళ్ళైతే వాళ్ళు ఇంట్రెస్ట్ గా ఉన్నప్పుడు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు మనం కొంచెం పక్క నుండి చేస్తే కొంచెం బాగా అనిపిస్తుంది వాళ్ళకు కూడా. అంతేనండి ఈరోజు వీడియో అయితే. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి.
Bye guys, like and subscribe.